వెన్నెల కిషోర్ పరిచయం అవసరం లేని హాస్యనటుడు. ఈ రోజున అతని పుట్టినరోజు. అతని పుట్టినరోజు సందర్భంగా అతని గురించి తెలుసుకుందాం. కిషోర్ వాళ్ళది నిజామాబాద్ జిల్లా కామారెడ్డిలో ఓ మధ్యతరగతి కుటుంబం. తండ్రి లక్ష్మీనారాయణ ఆంగ్ల ఉపాధ్యాయుడు. కిషోర్కు నలుగురు అక్కలు. తనకి ఊహ తెలిసేటప్పటికే అక్కలకి పెళ్ళిళ్ళైపోయాయి. పెద్దక్క పిల్లలది తనది దాదాపు ఒకే వయసు. కిషోర్ 7వ తరగతిలో ఉండగానే తండ్రి పదవీ విరమణ చేశారు. చిన్నప్పుడు ఇంట్లో నాన్న దగ్గరే పాఠాలు అభ్యసించాడు. కామారెడ్డి పాఠశాలలో 10వ తరగతి దాకా చదువుకున్నాడు. ఇంటర్ చదవడానికి హైదరాబాద్కు వచ్చి మొదట్లో ఎంపీసీలో చేరి, అది నచ్చక మళ్ళీ బైపీసీలో చేరి, చివరికి డిగ్రీ వచ్చేసరికి బీకామ్కు మారాడు. హైదరాబాద్కి వచ్చినప్పటి నుంచి సినిమాలు చూడటం బాగా అలవాటైంది. డిగ్రీ పూర్తయిన తర్వాత ఏడాదిన్నర పాటు ఓ కోర్సులో చేరాడు. ఆ కోర్సు వల్ల అమెరికా, ఆస్ట్రేలియాలోని 2 విద్యా సంస్థల్లో దాదాపు ప్రవేశం ఖరారైంది. GRE, TOEFL కూడా మంచి మార్కులు సంపాదించాడు. అమెరికాలోని మాస్టర్స్ చదవడానికి ఓ విశ్వవిద్యాలయంలో సీటు కూడా దొరికింది. గానే వర్జీనియాలోని థామ్సన్ ఫైనాన్స్ సంస్థలో సాఫ్ట్వేర్ టెస్టర్గా ఉద్యోగం దొరికింది. అక్కడ ఉన్నప్పుడే దర్శకుడు దేవాకట్టా దగ్గర సహాయకుడిగా పనిచేయడానికి వెళ్ళాడు. ఆ సినిమాలో ఖాదర్ పాత్రలో నటించాల్సిన శివారెడ్డికి వీసా కుదరకపోవడంతో ఆ పాత్రలో కిషోర్ నటించాల్సి వచ్చింది. అలా మొదటి సినిమా పేరునే ఇంటి పేరుగా మార్చుకున్నాడు. ఆ సినిమా పేరే వెన్నెల. వెన్నెల సినిమా విడుదలయ్యాక 3 ఏళ్ళు సినిమా ఊసే ఎత్తలేదు. అప్పుడే పెళ్లి కూడా చేసుకున్నాడు. భార్య పద్మజ కూడా సాఫ్ట్వేర్ ఇంజనీరే. కిషోర్ తన అమ్మ సలహా మేరకు భారత్కి వచ్చేయాలని నిర్ణయించుకున్నారు. భారతదేశానికి రాగానే కిషోర్కి ముంబైలో, భార్యకి హైదరాబాద్లో ఉద్యోగాలు దొరికాయి. భారతదేశానికి రాగానే మరిన్ని అవకాశాలు తలుపు తట్టడంతో కొద్ది రోజులు సెలవు తీసుకొని పూర్తి స్థాయి నటుడిగా మారిపోయాడు.
వెన్నెల కిషోర్ హాస్యం పండించటంలో దిట్ట. వెన్నెల కిషోర్కి 2009లో ఉత్తమ హాస్యనటుడిగా నంది పురస్కారం, 2015లో ఉత్తమ హాస్యనటుడు సైమా అవార్డు, 2020లో మళ్ళీ భీష్మ చిత్రానికి ఉత్తమ హాస్యనటుడు సైమా అవార్డుని అందుకున్నాడు. హాస్యం అంటే వెన్నెల కిషోర్, వెన్నెల కిషోర్ ఉంటే ఈ సినిమా చాలా బాగుంటుంది అనే భావన అనేక మంది ప్రేక్షకుల్లో ఉంది. వెన్నెల కిషోర్ పుట్టినరోజు సందర్భంగా అతనికి శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ అతను మరెన్నో చిత్రాలలో నటించాలని, ప్రేక్షకుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోవాలని, మన తెలుగు రాష్ట్రాల పేరు ప్రతిష్టలు నలుదిశలా వ్యాపింపచేయాలని ఆకాంక్షిస్తూ పాలపర్తి సంధ్యారాణి.